హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కార్తీక మాసం వచ్చేసింది కదా. శివయ్య హారతులు అయితే ఒక రెండు పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ ఈజీగా పాడుకునేలాగా వీలయ్యే విధంగా చిన్న పాటలే పోస్ట్ చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ ఒక్క వీడియోలోనే రెండు హారతులు సెండ్ చేస్తున్నాను. సో పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా టోటల్ వీడియోని వాచ్ చేయండి. మీకు రెండు హారతులు కూడా అర్థమవుతాయి. కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్, షేర్, కామెంట్ కంపల్సరీ. ఇక పాట అయితే వినేద్దామండి. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము కోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము కోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. నిరతము చేతుము నీకు పూజలు మాకందించుము సిరి సంపదలు. నిరతము చేతుము నీకు పూజలు మాకందించుము సిరి సంపదలు. పరమేశ్వరణి నామస్మరణయే పరమ పదమునకు సరిత్రోవ. పరమేశ్వరణి నామస్మరణయే పరమ పదమునకు సరిత్రోవ. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. చంద్రశేఖర సుందరవదన నిర్మలాంగి హే భవహరణ. చంద్రశేఖర సుందరవదన నిర్మలాంగి హే భవహరణ. పాహి పాహి ఓ పార్వతి రమణ నమో నమో హే నటజన పాలన. పాహి పాహి ఓ పార్వతి రమణ నమో నమో హే నటజన పాలన. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరవయ్యా. మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. కన్నె పెళ్లిలో వెలిసావు కరుణామృతమందించావు. కన్నె పెళ్లిలో వెలిసావు కరుణామృతమందించావు. నిత్య పూజలను పొందావు సర్వజయం అందించావు. నిత్య పూజలను పొందావు సర్వజయం అందించావు. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. శ్రీ గౌరీశ్వర సర్వమంగళ హారతి గుణవయ్యా, మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. మిమ్ము గోల్చేటి భక్త కోటి నీ కావగరావయ్యా. ఇంకా రెండో పాట వినేద్దామండి. రజిత గిరి విహార నిర్వాజ ప్రేమ పూరా. రజిత గిరి విహార నిర్వాజ ప్రేమ పూరా నీరాంజనమురా ఫణిహార నీరాంజనమురా ఫణిహార. శంకరా ఓ శంకరా. కొండను విల్లుగదాల్చితివి కోనలలో నివసించితివి. కొండను విల్లుగదాల్చితివి కోనలలో నివసించితివి. దండి విషమ్మును మృంగితివి ప్రచండ ఫణమ్మును దాల్చితివి. దండి విషమ్మును మృంగితివి ప్రచండ ఫణమ్మును దాల్చితివి. చండి కన్వలచితివి చెలిమినే చేరితివి. దండి దయబూనితివి దాసులను బ్రోచితివి. రజిత గిరి విహార నిర్వాజ ప్రేమ పూరా నీరాంజనమ్మురా ఫణిహార నీరాంజనమ్మురా ఫణిహార. గంగా జటనా జూటమున గౌరీ అర్ధ శరీరమున. గంగా జటనా జూటమున గౌరీ అర్ధ శరీరమున. మంగళముసగే నాట్యమున మంజుల గాన వినోదమున. మంగళముసగే నాట్యమున మంజుల గాన వినోదమున. పొంగెన భావమున పూర్ణమే నినుగనిన అంగజానోద్ధరణ ఆశ్రితావననయన రజిత గిరి విహార నిర్వాజ ప్రేమ పూరా రజిత గిరి విహార నిర్వాజ ప్రేమ పూరా. నీరాంజనమ్మురా ఫణిహార నీరాంజనమ్మురా ఫణిహార. శంకరా ఓ శంకరా ఓ శంకరా. ఇవండి రెండు పాటలు అయితే విన్నారు కదా పూర్తిగా. నా పాటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాటల కోసం మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి Swathi Racharla.